నిజంగా నేనైతే 2019-24 మధ్యలో చాలాసార్లు అనుకున్నాను సార్, ఇది నిజంగా కలియుగం అంతానికి వచ్చేసిందేమో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఓడించలేరేమో, ఈ అరాచకం ఎట్లాగే కంటిన్యూ అవుతుందేమో అని చాలాసార్లు నైరాశ్యంలో, అంటే కొంచెం నిరాశ నిస్పృహల్లోనైన సందర్భాలు చాలా ఉన్నాయి 2019 నుంచి 24 వరకు. కానీ పవన్ కళ్యాణ్ గారిని చూసినప్పుడల్లా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు వీళ్ళంతా కలిసి మేము ఒక కూటమిలాగా వస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అరాచకాలని ప్రజలకు మనం వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని మోటివేట్ చేస్తూ, మా భుజాలు డౌన్ అవ్వకుండా వాళ్ళు మమ్మల్ని పుష్ చేస్తూ ఉన్నప్పుడు ఓకే, కలియుగం అంతం ఇంకా రాలేదు, ఇంకా మనకు కూడా కొంత హోప్ ఉంది అని చాలాసార్లు అనిపించింది సార్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చెప్తున్న కలియుగం గురించి అయితే మరి ఆయన ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా అమాయకంగా, అసలు ఆయనకి ఏమీ తెలియనట్టు, ఆయనకి తెలియకుండానే మొత్తం ప్రపంచం అంతా జరిగిపోతున్నట్టు, లేకపోతే 2019 నుంచి 24 వరకు ఆయనకి ఏమీ తెలియకుండానే జరిగిపోతున్నట్టు, అసలు మంచి బాలుళ్లాగా ఆయన మాట్లాడే తీరు చూస్తే ఒక రకంగా మోటివేట్ అవుతారు సార్ చాలా మంది. అంటే ఎన్ని తప్పులు చేసినా కూడా, ఎన్ని అరాచకాలు మన కార్యకర్తలు చేసినా కూడా అసలు ఏమీ తెలియనట్టు మాట్లాడొచ్చు అనే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఒకంత మోటివేషన్. అయితే ఇక అధికారం 3 ఏళ్లలో వచ్చేస్తా ఉంది, ఎలక్షన్ 3 ఏళ్లలో వచ్చేస్తా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రోజు కలలో ఎలక్షన్ వచ్చేస్తా ఉంది సార్. ఎలక్షన్ వచ్చేస్తా ఉంది, కలలో ఆయన గెలిచేస్తా ఉన్నారు. మళ్ళీ నిద్ర లేసేపాటికి ఇంకా 4 సంవత్సరాలు ఉంది, లేకపోతే 3 సంవత్సరాల 364 రోజులు ఉంది అని ఆయన మళ్ళీ రియాలిటీలోకి వస్తా ఉన్నారు ఎవ్రీ డే. అయితే ఇక్కడ ఆ మోటివేషన్ అనేది ఎందుకు చేస్తా ఉన్నారంటే సార్, నేను బాగా ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే, మేము ఏదన్నా ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు, అంటే గతంలో ట్రెక్కింగ్స్ అయ్యి చేసేవాళ్ళం సార్. ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు, లేకపోతే శబరిమల దేవుడు చూడడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే తిరుమల వెంకన్న బాబుని చూడడానికి వెళ్ళినప్పుడు కొండ కాలినడకన వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అందులో కొంతమంది ఎవరో కొంత శారీరకంగా బలంగా లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు మోటివేట్ చేయడం కోసం, ఇదిగో ఈ మలుపు తిరగంగానే కొండ వచ్చేసింది, ఈ మలుపు తిరగంగానే వచ్చేస్తుంది, ఇదిగో 4 స్టెప్స్ వేస్తే మనం దేవుణ్ణి రీచ్ అయిపోతాం అని చెప్పి మేము మోటివేట్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కొంచెం అధైర్యపడకుండా, లేకపోతే నిరాశ పడకుండా, నీరస పడకుండా వాళ్ళని మోటివేట్ చేసి ఎనర్జీని తీసుకొచ్చేవాళ్ళు. తద్వారా ఏంటంటే అలసిపోయిన వాళ్ళని కూడా, ఫిజికల్గా వీక్గా ఉన్న వాళ్ళని కూడా దేవుడి దగ్గరికి త్వరగా తీసుకెళ్లేవాళ్ళు దేవుణ్ణి చూడడానికి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున పార్టీ నైరాశ్యంలో మునిగిపోయింది, నిరాశలో మునిగిపోయింది. ప్రతి ఒక్కళ్ళ మీద వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అవినీతి మీద ఒక్కొక్కటి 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 బయటకు వస్తూ ఉంది. ఇందాకడ ఆంజనేయరెడ్డి గారు కూడా చెప్పారు, ఇంకా చాలా స్కాములు బయటకు వస్తాయని. అన్ని స్కాములు బయటకు వచ్చే పరిస్థితుల్లో ఇంకా గేదెలకు సంబంధించిన స్కామ్ ఒకటి ఉంది సార్, గతంలో మేము దాని గురించి మాట్లాడాం, దానికి సంబంధించి కూడా స్కామ్ బయటికి తీయాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మొన్న వసంత కృష్ణ ప్రసాద్ గారు ఇసుక గురించి మాట్లాడారు, ఇసుకలో జరిగిన స్కామ్ని ఆయన బయట పెడతానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇట్లా ప్రతి అంశాన్ని గనక క్షుణ్ణంగా బయటికి తీస్తే గనక పార్టీలో ఉన్న మెజారిటీ ఆఫ్ the leaders జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కేసులు ఎదుర్కోవాల్సిన
అంటే కాదు, ఓకే ఓకే, వాళ్ళు అవినీతి చేశారు, జైలుకి వెళ్తారు, లేకపోతే చాలా ఉన్నాయి స్కామ్లు అంటున్నారు. ఇప్పుడు కూటమిలో కూడా అదే పరిస్థితి, జనసేనలో కూడా అదే పరిస్థితి అని గత 2-3 రోజులు బట్టి విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది.
ఏంటి
వందల కోట్లు అవి ఇవి అని.
సార్ అది ఆ ఇష్యూ నేను క్లారిటీగా చెప్తాను, ఒక 1 minute లో చెప్పేస్తాను. చిర్రి బాలరాజు గారు అనే వ్యక్తి మా జనసేన పార్టీ తరఫున ఎన్నికైన 21 మంది ఎమ్మెల్యేల్లో ఆయన కూడా ఒక ఆయన, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. పోలవరం నియోజకవర్గంలో ఆయన జనసేన పార్టీ తరఫున గెలిచారు. ఆయనకి సంబంధించి ఇలా మీడియాలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆయన పేరుని బద్నాం చేయడం కోసం కొన్ని మీడియా సంస్థలు ఇట్లా అవాస్తవాలు ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి ఆయన ఒక నెల నెలన్నర క్రితం బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆ ఏదైతే అవాస్తవాలను ప్రచారం చేశారో వాళ్ళ మీద ఆయన కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని కోర్టు రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. అయితే ఈ దేవినేని ఉమా గారు కానీ లేకపోతే రాంబాబు గారు కానీ వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటంటే, ఇలా ఒక వీడియో వచ్చింది యూట్యూబ్లో, అది చూసి దాన్ని క్లారిఫై చేసుకోవడానికి మీకు కాల్ చేశాను అన్నారు తప్ప చిర్రి బాలరాజు గారు 100 కోట్లు స్కామ్ చేశారని వాళ్ళిద్దరూ ఎక్కడా కూడా ధృవీకరించలేదు, వాళ్ళు ఎక్కడా కూడా మాట్లాడుకోలేదు. ఒక వార్త హల్చల్ చేస్తా ఉంది, దాని గురించి ఇలా ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో వచ్చింది కాబట్టి దాని గురించి క్లారిటీ తెలుసుకోవడం కోసం వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు తప్ప చిర్రి బాలరాజు గారు ఎక్కడా కూడా 100 కోట్లు అవినీతి చేసిన సందర్భం కానీ దానికి సంబంధించిన ఆధారాలు కానీ ఎక్కడా లేవు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక ఎమ్మెల్యే, బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయితే ఇన్ని కుట్రలు చేస్తారా? మీడియాలో ఇంత దుష్ప్రచారం చేపిస్తారా? ఇంత ఆరోపణలు చేసి ఆయన్ని బద్నాం చేయడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో సార్,